This is the Bhimavaram beat. Yeah!
అందువల్ల అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలని సక్రమంగా వినియోగించుకుని 100% హాజరు ఉండే విధంగా మీరందరూ కూడా వచ్చి మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir, thank you.
Thank you sir.
Madam, madam, వెనక్కి తీయండి.
స్టూడెంట్స్, ప్రార్థనా గీతం పాడేవాళ్ళు ముందుకు రావాలి.
మేడం, కొద్దిగా వెనక్కి ఉండాలి మేడం. మీరు వెనక్కి తీసుకోండి. మేడం, మేడం, వెనక్కి ఉండండి.
గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి.
ఒకసారి ఉండండి, మేడం, వెనక్కి ఉండండి మేడం.
విద్యార్థులకు కిట్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కిట్స్లో స్కూల్ బ్యాగు, 3 జతల uniform, shoes, belt, text books, note books ఇవన్నీ ఇవ్వటం జరుగుతుంది. మరి కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. వారికి సుదీర్ఘమైన అనుభవం ఉంది. ఈ రాష్ట్రానికి ఏమి పనులు చేయాలి, ఏమి చేస్తే అభివృద్ధి చెందుద్దనే ఆలోచనలో ఆయన దిట్ట. మరి ఆయన ఆలోచన ప్రకారం విద్యకు పెద్ద ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. విద్య అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఏ ఒక్కరూ కూడా చదువు లేని వారు ఉండటానికి వీలు లేదు. 100% ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. 2047 వచ్చేసరికి భారతదేశంలో అందరూ కూడా graduates, post graduates, doctors, engineers, సైంటిస్టులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉండాలి అనే ఆలోచనతో మనం నడవాలి. ఎందుకు చెబుతున్నానంటే అభివృద్ధి అనేది ఎలా సాధ్యమవుతుంది మన దేశానికి, మన రాష్ట్రానికి అంటే ఒక్క విద్య వల్లే సాధ్యమవుతుంది. కిలో 2 రూపాయలు బియ్యం ఇస్తే వారి ఆకలి తీరుతుంది కానీ అభివృద్ధి చెందదు. సంక్షేమ కార్యక్రమాలు పెడితే వారి ఇబ్బందులు తీరుతాయి కానీ అభివృద్ధి చెందదు. అభివృద్ధి అనేది ఒక్క విద్య వల్లనే సాధ్యమవుతుంది. దానికోసం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళని విద్యాబుద్ధులు నేర్పాలి, మంచి సంస్కారం నేర్పాలి. అది ఒక ఉపాధ్యాయుల వల్లే సాధ్యమవుతుంది.
జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత మూడో వ్యక్తి ఎవరంటే ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయుని వల్లనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మరి గతంలో అయితే ఒక 50 సంవత్సరాల వెనక్కి వెళ్తే ఉపాధ్యాయులు మమ్మల్ని పేకబెత్తంతో కొట్టేవారు, తొడపాసం పెట్టేవారు. అయినా సరే గురువుగారిని మేము పూజించేవాళ్ళం. ఎంత గౌరవించేవాళ్ళం అంటే మన ఇంట్లో ఏదైనా పంట పండితే ఆ పండిన వస్తువును పట్టుకెళ్ళి గురువుగారి చేతిలో పెట్టేవాళ్ళం. అంతేకాదు, గురువు గారు ఒక వారం రోజులు క్లాసుకు రాకపోతే మేము బెంగ పెట్టుకునేవాళ్ళం. ఆ
గ్రామ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. రాష్ట్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా విద్యార్థిని విద్యార్థుల శ్రేయస్సు, భావి భారత పౌరులకి ఏ విధంగా సౌకర్యాలు అందజేస్తే వారు మన గ్రామ అభివృద్ధికి కానీ, గ్రామాల అభివృద్ధి చెందితే పట్టణాలు అభివృద్ధి చెందుతాయి, పట్టణాలు అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
అవన్నీ కూడా ఉపయోగించుకుని మీరు ప్రతి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు కూడా అన్నీ కూడా మీకు అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం చక్కగా మధ్యాహ్న భోజన పథకం ఏంటి ఈ స్టూడెంట్స్కి పెట్టి మీకు అందరికీ కూడా అన్ని విధాలా ఉపయోగకరంగా చేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉపయోగించుకుని చక్కగా ప్రతిరోజు పాఠశాలకి ఈ యొక్క బ్యాగులు, షూస్, సాక్స్ అన్నీ కూడా పాఠశాల తీసుకొచ్చి మీరు చక్కగా మంచి భవిష్యత్తుని ఉపయోగించుకుని మంచి ఉత్తీర్ణత శాతాన్ని పాఠశాల తీసుకొస్తానని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారాలు.
స్కూల్ జాయిన్ అయిన పిల్లలందరికీ మంచి అవకాశం ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళు ఇంకా మరింత ఉన్నత స్థితికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చదువుతో పాటు వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో విజ్ఞానం చదువుకొని మన టీచర్స్ అందరూ కూడా ఎంతో వివరంగా చెప్పడం అనేది గవర్నమెంట్ స్కూల్లోనే జరుగుతుంది. ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లోనే ఉంటారు. మనం ప్రైవేట్ స్కూల్లో చదివినట్లయితే అక్కడ క్వాలిఫికేషన్స్ తక్కువగా ఉంటాయి. మేమందరం కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. అటువంటి మాకు ఆ విలువ బాగా తెలుసు. అలాగే అక్కడ చదువుకున్న పిల్లలందరికీ ఇప్పుడు ఇస్తున్న ఫెసిలిటీస్ అయితే ఆ రోజుల్లో లేవు. కానీ ఇప్పుడు స్కూల్ బ్యాగ్స్ కానించి, యూనిఫామ్ కానించి, అలాగే షూస్ కానీ బుక్స్ కానీ అన్నీ ఇంగ్లీష్ మీడియం కూడా ఇప్పుడు మనకి అవైలబిలిటీలో ఉంది. అన్ని రకాలుగా కూడా పిల్లలందరూ కూడా మంచిగా చదువుకొని ఫ్యూచర్లో మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకొని ఉన్నత స్థితిలోకి వెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ.
స్టూడెంట్స్ కిట్స్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పులపర్తి రామాంజనేయులు గారికి మరియు గ్రామ పెద్దలకు, ఇతర ప్రజాప్రతినిధులకు, హాజరైన విద్యార్థులకు మరియు ఈ స్కూల్ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందకరం.
పెద్దలకి, అధికారులకి, అందరికీ. అలాగే ఇప్పుడే ఇంతకు ముందే కొవ్వాడ స్కూల్ గురించి హెడ్ మిస్ట్రెస్ చాలా బాగా చెప్పారు ఆవిడ. ఎందుకంటే కొవ్వాడ ఒక దాన్ని కూడా ప్రత్యేకంగా ఇంతకుముందు కూడా అంజిబాబు గారు ఎమ్మెల్యేగా చేసినప్పుడు కూడా కొవ్వాడలో అంటే ఆయనకి ఒక ప్రత్యేకత అనుబంధం ఉండేది. కారణం ఆ స్కూల్ గురించి కానీ లేకపోతే ఇక్కడ జరిగే కార్యక్రమాలు కానీ ఆయనకి చాలా ఇష్టంగా ఉండేవారు. ఆ విధంగానే మేము ఎవరు వెళ్ళినా కూడా మనకి టాప్ ప్రయారిటీ తోటి ఈ ఊర్లో అన్ని కార్యక్రమాలకి ఆయన ముందుకు వచ్చేవారు. అంటే ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ ఊర్లో మేమందరం ఊరు పెద్దల్లో చాలామంది కూడా మేము ముందు నుంచి ఒకటే అనుకునేవాళ్ళం. ఎందుకంటే ఈ సమాజం మారాలంటే విద్య ఒకటే ముఖ్యం, విద్యను మించింది ఏది ఉండదు. విద్య అందరూ అవలంబించగలిగితే ఇవాళ మీకేంటంటే చక్కగా మంచి సంస్కారం వస్తుంది. ఆ విద్యను మీ దగ్గర ఎవరో దోచుకోలేరు. ఆ విద్య మీరు చదువుకున్న వలన మీకు ఎంతో గౌరవం పెరుగుతుంది. చివరికి మిగిలేది విద్య ఒకటే. విద్య ఉంటే డబ్బు లేకపోయినా పర్వాలేదు, అదే వస్తుంది. కష్టపడి మనస్తత్వం ఉండాలి. ముందు బళ్ళీ గారు చెప్తున్నారు, ఈ సంవత్సరం కూడా 10th క్లాస్లో 93% మన స్కూల్కి వన్లో ఫస్ట్ వచ్చిందని కూడా చెప్పారు. నిజంగా ఎంత చాలా చక్కగా ఎంతో అభినందించవలసిన కార్యక్రమం. అలాగే నాకు బాగా జ్ఞాపకం, మేము హై స్కూల్ ముందులో కట్టినప్పుడు ఇంచుమించుగా 280 మంది స్టూడెంట్స్ ఉండేవారు. అందులో నాకు తెలిసి 160 మంది దాకా గర్ల్స్ స్టూడెంట్స్ ఉండేవారు. ఆ ముందులో.
ఒకటే గమనించాలి పేరెంట్స్ అందరూ కూడా. ఎందుకంటే చదువు అనేది ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. చదువు వల్ల ఏదైనా సరే సాధ్యం అవుతుంది. మన దగ్గర నుంచి ఎవరు కూడా దొంగిలించలేని ఏంటంటే చదువు మాత్రమే. మనం ఎన్ని ఆస్తుపాస్తులు సంపాదించినా చదువు అనేది సమాజంలో గౌరవం పెంచుతుంది. మనకి వ్యక్తిత్వాన్ని మనం నెక్స్ట్ జనరేషన్కి ఏ విధంగా ఒక మంచి సమాజాన్ని
సంతోషం. గత 5 సంవత్సరాల నుంచి ఎప్పుడు ప్రజాస్వామ్యం వస్తుందా వస్తుందా అని ఎదురు చూసినా అందరి సంతోషంతో మన Bhimavaram నియోజకవర్గానికి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రజలు మన అంజిబాబు గారిని వాళ్ళ మనసులో ఎంత గాఢంగా మరి ముద్రించుకున్నారంటే అత్యధిక సుమారు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు లేనంత మెజార్టీ ఆయనకి ఇచ్చి గెలిపించినందుకు మీ అందరూ ఒకసారి తప్పట్లో స్వాగతం చెప్పాలని కోరుకుంటూ, Bhimavaram మండలంలో మరి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అధికారిక కార్యక్రమం కొవ్వాడ అన్నవరంలో మరి అంజిబాబు గారు ఎమ్మెల్యే గారు ఇక్కడ పెట్టమని చెప్పినప్పుడు మరి ఈ గ్రామం మీద ఆయనకున్నంత ప్రేమ ఏంటి అనేది మీరు అందరూ ఒకసారి ఆలోచించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. విద్యకి ఎంత ప్రాధాన్యత ఇస్తారంటే అంజిబాబు గారు గతంలో కూడా 2014-19 గంటా శ్రీనివాస్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. కొన్ని వేల కోట్లు ఆ రోజు ఖర్చు పెట్టడం జరిగింది విద్య కోసం. తర్వాత రోజుల్లో
గ్రహణంతో కప్పివేయబడిన ఆంధ్రప్రదేశ్ మొన్న జరిగిన ఎన్నికల్లో గ్రహణం వీడి ఉషస్సును అంతరించుకుంది. దీనికి మనందరం ఎంతగానో ఆనందపడాలి. ఈ విద్యా కానుక కార్యక్రమానికి విచ్చేసిన శాసనసభ్యుల వారికి మా గ్రామం తరపున విన్నపం ఏంటంటే, అయ్యా మీ ఎదురుగుండా ఉన్న మా పాఠశాల భవనం అసంపూర్తిగా నిర్మాణంలో ఉంది. దీన్ని మన యువ నాయకులు లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దగ్గర సహాయ సహకారాలు తీసుకుని ప్రభుత్వం తరపు నుంచి ఆ భవన నిర్మాణం కంప్లీట్ చేయవలసిందిగా మా గ్రామం తరపున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you very much.
From 9th class Prakash Satvik.
రెండు కలిపి ఇచ్చేయండి.
గట్టిగా చప్పట్లతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
బట్టలు
యూనిఫామ్ కూడా పెట్టండి పైన.
యూనిఫామ్ పైన.
Santosh John Finney from 7th class, Tarak Wilson Paul, Sai Durga, Lasya, third class నుంచి.
మరి గౌరవనీయులు శ్రీ సాయిరాజ్ గారు చేతుల మీదుగా గౌరవ శ్రీ రమేష్ గారి చేతుల మీదుగా మన విద్యార్థిని గంటా ఆశ. నమస్తే. నమస్తే. నమస్తే సార్. నమస్తే చెప్పమ్మా. సార్ నమస్తే.
బాగా చదువుకున్న అందరికీ
అక్షరం అక్షరం
అలాగే.
అక్షరం అక్షరం.